బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న త్రిభాషా విధానం డీలిమిటేషన్ ప్రక్రియపై ఓ యువకుడు తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. గోదావరి జిల్లాల నుంచి వచ్చిన ఆ యువకుడు తన ప్రాంతీయ యాసలో మాట్లాడుతూ ఢిల్లీలోని కేంద్ర ప్రభుత్వ ఆధిపత్యాన్ని తీవ్రంగా విమర్శించాడు. రాష్ట్రాలపై ఢిల్లీ పెత్తనం ఇకపై చెల్లదని, రాష్ట్రాలకు పూర్తి స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఉండాలని గట్టిగా డిమాండ్ చేశాడు. ఆ యువకుడు మొదటగా బీజేపీ త్రిభాషా విధానాన్ని ఎద్దేవా చేశాడు. మా గోదావరి పిల్లలకు తెలుగు తప్ప ఇంకో భాష అంత తొందరగా ఎక్కదు బాబు, మళ్లీ హిందీ సంస్కృతమని కొత్త పాట మొదలెడితే మాకు చచ్చేంత కష్టం అంటూ తనదైన శైలిలో చమత్కరించాడు. ఈ విధానం వల్ల రాష్ట్రాలపై అనవసరమైన ఒత్తిడి పెరుగుతుందని, ఇది ప్రాంతీయ భాషల అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తుందని అభిప్రాయపడ్డాడు. అనంతరం డీలిమిటేషన్ ప్రక్రియపై తన అసహనాన్ని వ్యక్తం చేశాడు. ఎన్నికలొచ్చినప్పుడల్లా సీటు మార్చేస్తానంటే ఎవరికెక్కడ ఓటు వేయాలో అర్థం కావడం లేదు, ఇది ప్రజల గొంతు నొక్కేసే ప్రయత్నం కాదా అంటూ ప్రశ్నించాడు. ఈ ప్రక్రియ రాజకీయ లబ్ధి కోసమే తప్ప ప్రజల సౌలభ్యం కోసం కాదని విమర్శించాడు. ఇక అసలు విషయానికి వస్తూ ఢిల్లీ కేంద్రంగా సాగుతున్న పెత్తందారి వ్యవస్థపై తీవ్రస్థాయిలో మండిపడ్డాడు. ఎప్పుడూ ఢిల్లీలోనే కూర్చుని మా రాష్ట్రాల మీద పెత్తనం చలాయిస్తారా? మాకేం కావాలో మాకు తెలుస్తుంది, మా సమస్యలు మాకుంటాయి, వాటిని పరిష్కరించే సత్తా మాకుంది అంటూ గట్టిగా నినదించాడు. రాష్ట్రాలపై ఢిల్లీ పెత్తనాన్ని ఎంతమాత్రం సహించబోమని స్పష్టం చేశాడు. రాష్ట్రాలకు పూర్తి స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఉండాలని ఆ యువకుడు గట్టిగా వాదించాడు. ప్రతి రాష్ట్రానికి దాని సొంత గుర్తింపు ఉంటుంది, సొంత సంస్కృతి సంప్రదాయాలు ఉంటాయి, వాటిని గౌరవించాలి. మాకు మా నిర్ణయాలు మేం తీసుకునే అధికారం ఉండాలి. ఢిల్లీ చెప్పినట్టల్లా వింటూ ఊడిగం చేసేందుకు మేమిక్కడ లేము అని తేల్చి చెప్పాడు. ఆ యువకుడి మాటలు అక్కడున్న వారందరిలోనూ ఆలోచనలు రేకెత్తించాయి. ప్రాంతీయ యాసలో అతడు చేసిన వ్యాఖ్యలు నేరుగా ప్రజల హృదయాలకు తాకాయి. ఢిల్లీ కేంద్రంగా కొనసాగుతున్న ఆధిపత్యానికి వ్యతిరేకంగా రాష్ట్రాలు గళం విప్పాల్సిన సమయం ఆసన్నమైందని అతడి మాటలు సూచిస్తున్నాయి. రాష్ట్రాల హక్కుల కోసం, స్వేచ్ఛ స్వాతంత్ర్యాల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆ యువకుడు తన మాటలతో చాటి చెప్పాడు.
అందరూ నమస్కారం అండి. నేనండి బొబ్బిలి నుండి భారతీయుడు భానుప్రసాద్ మాట్లాడుతున్నా అండి. ఇక మ్యాటర్ ఏంటంటే మన దక్షిణాది రాష్ట్రాలపై బలవంతంగా హిందీని రుద్దే ప్రయత్నం చేస్తుందే గాక తిరిగి మనల్నే మన మధ్య శత్రుత్వం సృష్టించొద్దంటూ సెంట్రల్ సర్కార్ చెప్పడం ఏదైతే ఉందో చాలా సిల్లీగా ఉందండి. ఇక పిఎం శ్రీ స్కూల్స్ అని చెప్పి మూడు భాషల విధానం అంటూ మా రాష్ట్రాలపై హిందీని రుద్దే ప్రయత్నమే కదా. మరి మీ ఉత్తరాది రాష్ట్రాల్లో ఆ మూడు భాషల్లో ఒక భాషగా మా తెలుగునో తమిళనో కన్నడనో మలయాళంనో జోడించగలరా? ఇక భాషా ప్రయుక్తి రాష్ట్రాలు మేలుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. పైగా ఢిల్లీ అధికార కేంద్రీకరణ ప్రయత్నాలను వ్యతిరేకిస్తూ ఎదుర్కోవాల్సిన అవసరం ఇంకా ఉందండి. ఇక ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు మనల్ని పాలించే రాజులు కాదు, మన రాష్ట్రాలు వాళ్ళకి పన్నులు కట్టే సామంతులు అంతకన్నా కాదు. ఇక మన దేశం ఫెడరల్ స్ఫూర్తితో ఏర్పడిన దేశం అండి. అంటే ఇచ్చిపుచ్చుకోవడం అనేది మన ఆనవాయితీ అండి. అది మర్చిపోయి మా రాష్ట్రాలపైన అధికారం చెలాయించాలని చూస్తే ఊరుకునే వాళ్ళు ఎవరు లేరండి, అది గుర్తెట్టుకోండి. ఇక కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వలాభం కొరకు రాష్ట్రాల మధ్య గొడవలు ఎట్టేందుకు సిద్ధంగా ఉన్నారండి.
కానీ కొంతమంది నిజమైన నాయకులు తమ రాష్ట్ర ప్రయోజనాల కొరకు యుద్ధం చేసేటందుకైనా వెనకాడబోమని ఎదురెళ్తున్నారండి. ఇక రాష్ట్రాలకి స్వేచ్ఛా స్వతంత్రాలు ఉండాలండి. అలా ఉంటేనే మన దేశం మరో వెయ్యేళ్ళైనా కలిసే ఉంటుందండి. కలిసి ఉండాలని మనమంతా కోరుకుంటున్నామండి. అలా ఉండేలా రాష్ట్రాల మధ్య సమాన సవరణలు చేయాలంటూ ప్రభుత్వానికి గుర్తు చేయడమే ఈ వీడియో యొక్క అసలైన అర్థం అండి. ఇక నా ఈ అభిప్రాయంపై మీ స్పందన ఏంటో కామెంట్స్ లో మెన్షన్ చేయండి. ఉంటా అండి మరి.